శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఇలా దర్శించడం నా అదృష్ట భాగ్యంగా భావిస్తున్నాను. నమో శ్రీ వెంకటేశాయ నమః. నమో శ్రీనివాస గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ, అడుగడుగు దండాలవాడ, ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసులవాడ, గోవింద గోవింద. తండ్రి, మాకు ప్రాతకాలమని ఇంతగా మంచిగా నాకు దర్శనమిచ్చి మా జీవితాన్ని ధన్యం చేశావు తండ్రి. ఎంత దయగలవాడవు తండ్రి. మహావిష్ణు స్వామి వారిని మీరే, శ్రీ మహా లక్ష్మీ నరసింహస్వామి రూపంలో ఉన్న మీరే, శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న మీరే, అన్నిట్లో మీరే ఉండి మాకు సకల విద్యలను సకల శక్తివంతమైన మీ స్తోత్రము చేత మమ్మల్ని ధన్యం చేస్తున్న తండ్రి. మహాలక్ష్మి సమేత మహావిష్ణు స్వామి అయిన మీరే, అమ్మవారి సమ అమ్మవారితో సమేతంగా ఉండి మీరు ఈ యొక్క ఆసనంలో ఉండటం ఎంతో అద్భుతంగా ఉన్నది. జై మహావిష్ణు, జై శ్రీకృష్ణ, జై శ్రీరామ అంటూ మిమ్మల్ని ఎన్ని రకాల పొగిడినా ఎంతగా ప్రార్థించినా మీ రూపం అమోఘం తండ్రి. మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాపార్వతి రూపంలో ఉన్న అమ్మవారిని ప్రార్థించడానికి కూడా ఎన్ని నోర్లు సాపాలి తండ్రి. నాకున్నది ఒకటే నోరు, అయినా ప్రార్థిస్తున్నాను. మహాశ్రీ మహావిష్ణు స్వామి వారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ మహావెంకటేశ్వర స్వామివారు, శ్రీ మహావిష్ణు స్వాముల వారు, అన్ని రూపాల్లో ఉన్న మీరే మా ఆనందానికి కారణమైన మీరు మా జీవితాన్ని ధన్యం చేశారు తండ్రి. నమో విష్ణు, నమో విష్ణు, నమో వెంకటేశ, గోవింద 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 గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ, అడుగడుగు దండాలవాడ, ఆపద ముక్కులవాడ, వడ్డీ కాసులవాడ, నిత్య కళ్యాణివాస, నిత్య సామ్రాణివాస, గోవింద గోవింద. తండ్రి, మా జీవితానికి ధన్యం కలిగించావు. మీకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకుంటాం తండ్రి. ఇలా మిమ్మల్ని ప్రార్థించడం తప్ప. శ్రీ వెంకటేశాయ నమః, శ్రీ మహావిష్ణు రూపాయ నమః, కృష్ణ రూపాయ నమః, నమో నమః, నమో భగవతే వాసుదేవాయ. గోవింద గోవింద గోవింద. నీ పాద పద్మాలు తాకిన చాలు తండ్రి. మీ పాద పద్మాల చే స్పృశించిన చాలని ఎంతోమంది భక్తులు మీ దగ్గర రావాలని కోరుకుంటారు, కానీ రాలేకపోతుంటారు. మీ మాయా ఎంత మాయాస్తావు కదా తండ్రి, అయినా నన్ను కరుణించావు, నాకు చాలు తండ్రి. ధన్యోస్మి దేవ, ధన్యోస్మి.